హాయ్ అండి, welcome back. ఈరోజైతే ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బెంగాలీ స్పెషల్ మిష్టి దోహి అండి. ఈ బెంగాలీ స్పెషల్లో మిష్టి దోహి చాలా టేస్టీగా అలాగే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలాగొచ్చిందనేది నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడైతే ఈ బెంగాలీ స్పెషల్లో మిష్టి దోహి ఎలా చేయాలో వీడియో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు కార్డ్ని తీసుకొని ఈ విధంగా ఒక జల్లెడలో వేసుకొని ఒక వన్ అవర్ పాటు పక్కనే పెట్టుకున్నాను. ఇప్పుడు వేరొక ప్యాన్లోని హాఫ్ లీటర్ వరకు పాలని పోసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నానండి. మీకు ఒకవేళ నార్మల్ మిల్క్ ఉన్నా తీసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఇది ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఐదు నిమిషాల వరకు మరిగించుకొని ముప్పై వంతు వచ్చినంత వరకు పాలు మరిగించుకోవాలి. ఇప్పుడు క్యారమెల్ చేసుకుందాం. వేరొక ప్యాన్లోని ముప్పావు కప్పు అంటే హండ్రెడ్ గ్రామ్ షుగర్ని వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ క్యారమెల్ అనేది చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి, మరి హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోద్ది. సో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటేసి మాడిపోద్ది అనమాట. ఇప్పుడైతే క్యారమెల్ అయిపోయింది కదా. ముందుగా బాయిల్ చేసుకున్న పాలుని ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. చూడండి, మిల్క్ క్యారమెల్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇవి ఇప్పుడు బాయిల్ చేస్తున్న మిల్క్లో కలుపుకోవాలి. క్యారమెల్ అలాగే పాలు మొత్తం బాగా కలిసినట్టు కలుపుకొని మళ్ళీ ఇంకొక త్రీ మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు సెపరేట్గా పెట్టాం కదా పెరుగుని, చూడండి వాటర్ అయితే సెపరేట్ అయిపోయింది. పెరుగు వాటర్ బాగా కలుపుకున్న వీలుగా ఉన్న బౌల్లోని ఈ పెరుగు చెక్క పెరుగు అనేది వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా విస్కర్తోని బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు అనేది కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే చాలు. ఇప్పుడు పాలు అయితే కూల్ అయిపోయింది కదా. ఈ పాలు మరీ కూల్గా చేయనవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పెరుగులో పాలు అనేది కొంచెం వేసి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి అన్ని పాలు వేయకుండా కొంచెం వేసి ఈ విధంగా వేసుకొని కలుపుకుంటే పెరుగు అనేది చక్కగా వస్తుంది, స్ట్రక్చర్ అనేది టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. చూడండి, మొత్తం కలుపుకున్నాం కదా. ఈ మిష్టి దోయి అయితే క్లే పాట్స్లో వేసుకుంటారు, కానీ నా దగ్గర మట్టి పాట్స్ ఏం లేవు. సో ఈ విధంగా నేను స్టీల్ గ్లాసులు మూడు అలాగే ఒక బౌల్ తీసుకున్నాను. ఈ నాలుగు సరిపడంతా వచ్చిందనమాట నాకు ఈ పెరుగు. సో ఇందులో వేసుకొని నా దగ్గర ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ ఉన్ను, ఈ అల్యూమినియం ఫాయిల్ ముక్క తీసుకొని కవర్ చేసుకోవాలి. మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ లేకపోతే దానికి సరిపడా మూత పెట్టుకొని మీరు పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక సిక్స్ అవర్స్ రెస్ట్ చేయాలి. సిక్స్ అవర్స్ అయిపోయిన తర్వాత ఇది ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిన తర్వాత చూడండి, మన మిష్టి దోహి అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందనేది నాకు ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని కొత్త కొత్త రెసిపీల కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క రెసిపీ మీ దాకా వస్తాయి అన్నమాట. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.